ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమద్భగవద్గీతలోని తృతీయ అధ్యాయాన్ని అంటే మూడవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వము జడుడు అనేవాడు తన కులాచారాన్ని విడిచిపెట్టి దురాచారపరుడై తిరుగుతూ ఉండగా ధనాచాపరులైనటువంటి కొందరు దొంగలు అతనిని ఒక చెట్టు కిందకి తీసుకుని వెళ్ళి వధించారు. అతడు చాలా పాపాత్ముడు అవడం వల్ల ప్రేత రూపాన్ని పొంది ఆ చెట్టునే ఆశ్రయించుకుని ఉండిపోయాడు. కొంతకాలమైన తరువాత అతని పుత్రుడు కాశీకి వెళుతూ తన తండ్రి ఉన్న చెట్టు కిందనే విశ్రమించి యథాలాపంగా భగవద్గీతయందలి మూడవ అధ్యాయముని పఠించగా జడుడు ప్రేత రూపాన్ని విడిచి దివ్య దేహముతో విమానారూఢుడై స్వర్గమునికి వెడుతూ కుమారుని చూచి, నాయనా, నీవిప్పుడు గీత మూడవ అధ్యాయాన్ని పఠించుటచే నా ప్రేతత్వము తొలగిపోయింది. కావున అత్యంత మహిమాన్వితమైన ఈ తృతీయాధ్యాయమును నిత్యము పారాయణ చేసి నీవును తరించుము అని ఆశీర్వదించాడు. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.